గుడ్ ఫ్రైడే మనకి ఎందుకు గుడ్డో తెలుసండి? మనం సిలువెక్కితే మనకు నిజంగా గుడ్ అవుతుంది, లేకపోతే బ్యాడ్ అవుతుంది. అక్కడ షాప్ మూస్తే ఇంకో దగ్గర షాప్ తెరుచుకోవడం, ఇక్కడ బ్యాన్ చేస్తే ఇంకో దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బెట్టింగ్లు ఆడడం, ఒక దగ్గర పాపం మానేసావంటే ఇంకో దగ్గరికి వెళ్ళి పాపం చేయడం, ఒక దగ్గరేమో మంచోళ్ళలా చనబడి ఇంకో దగ్గరికి ఏమో మళ్ళీ చేయాల్సిన పనులైనా నువ్వు చేస్తే నువ్వు ఇంకా సిలువ ఎక్కలే చెప్తున్నాను. ఇంకా నీ వీపు మీద కొరడా దెబ్బలు, ఇంకా నీకు అవమానాలు, నిందలు, రక్తము కారేంతగా పాపంతో నువ్వు ఇంకా పోరాటం చేయలేదు. అందుకే నేను చెప్తున్నాను, రక్తం అనేది మన పాపాలని డీల్ చేస్తే సిలువ అనేది మనల్ని డీల్ చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సిలువ ఒక్కటి మాత్రమే మనల్ని డీల్ చేస్తుంది. అందుకే కలువరి ఆవరణంలో ఆ కలుషాత్మని చేరువన సిలువ మీద దొంగ ఏ దొంగ అయితే తను సిలువ వేయబడి దేవుని చూశాడు. మనం కూడా ప్రతి దినం ప్రతి క్షణం కూడా మనం ఎప్పుడైతే సిలువ వేయబడతామో ఆ తర్వాత ఇంకా మన లోపల నుండి వచ్చేటటువంటి సేవ, ప్రార్థన, ఉపవాసం, భక్తి అది ఇంకా అంతే, నా భూతో భవిష్యత్తులాగా ఉంటుంది అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడు కూడా ఏలు ఎత్తడానికి వీలు ఉండదు అన్నమాట. ఎవడు కూడా ఒకవేళ ఎవడైనా వేలెత్తే ఆడి కర్మ అంతే, ఇంకా వాడి కర్మ తప్ప మన కర్మ కాదు. మనం మాత్రం ఎప్పుడు కూడా మహోన్నతంగా ఉంటాం. అర్థమైన వాళ్ళందరూ దేవునికి వందనాలు చెప్పండి. హల్లెలూయా. పౌలు అంటున్నాడు, రోమా సంఘమా, మీరు దయచేసి మీ లోపల ఉండేటటువంటి శరీర క్రియలను జీవించనీయకుండా వాటిని చంపేయండి. ఎలా చంపాలి ఆయన అంటే, ఒక ఆయన ఉన్నాడులే పరిశుద్ధాత్మని, ఆయన మీకు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఆయన ఆయన హెల్ప్ తీసుకోండి. ఆయన హెల్ప్ తీసుకొని ఒక ఆయన ఉన్నాడు, ఎనిమిదో అధ్యాయంలో మొదట మొదట ఇందాకలు చదివాం కదా, సొంత శరీరాకారంతో పాపానికి శిక్ష విధించినటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన నమ్ముకోండి, ఆయన వైపు చూడండి. ఆయన అలా చేస్తే ఏమవుతుందో తెలుసా? నీతిమంతులుగా తీర్చబడతారు. ఆ తర్వాత మిమ్మల్ని దేవుడు ఏం చేస్తాడు? మహిమపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లారా, మనందరం ఒక విషయం గుర్తుపెట్టుకుందాం. పరిశుద్ధతే మన జీవిత గమ్యం కావాలి. అన్నిటికంటే మన ప్రవర్తనే ప్రాముఖ్యంగా మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఎంచుకోవాలి. మనం ఎంచుకోవడం మాత్రమే కాదు, మన పిల్లలకు కూడా అదే విషయం మనం చెప్పాలి. మనం ఎప్పుడైతే మనం పాపంతో పోరాడతామో, పాపాన్ని మనం ద్వేషిస్తామో, ఆ తర్వాత మనం ఏ ప్రసంగాలు చేయవసరం లేదు. సమ్టైమ్స్ మెసెంజర్ హిమ్సెల్ఫే మెసేజ్. గుర్తుపెట్టుకోండి, నువ్వు ప్రసంగం చేయడం కాదు, నువ్వు సమాజానికి మెసేజ్గా ఉండకపోతే నువ్వు ఏం మెసేజ్ చెప్పినా వేస్టే. నువ్వేం మెసేజ్ చెప్పినా వేస్టే. మెసెంజర్ హిమ్సెల్ఫే message. But unfortunately we have so many messengers, but those people are not message to the society. మనకి చాలామంది ప్రసంగికులు ఉన్నారు, కానీ వాళ్ళు ప్రసంగికులే, వాళ్ళు ప్రసంగం కాదు. మనకి కావాల్సింది ప్రసంగాలు చేసేవాడు కాదు, రే నేనే ప్రసంగం అని చెప్పినాడు. హల్లెలూయా, హల్లెలూయా. చేయొచ్చేమో, మనకి ప్రసంగాలు బాగా చేసేవాళ్ళు కాదు, రే బాబు నేనే ప్రసంగం అని ఇండైరెక్ట్గా చెప్పినోడు కావాలి మనకి.
ఎవడు గొప్ప చెప్పండి? ఇప్పుడు ప్రసంగాలు చేసేవాడు ప్రసంగం కోసం వెతుక్కోవాలి. అరే నేనే ప్రసంగం అంటే ఈడు ఏం వెతుక్కోవాలి? రెండింటికి ఎంత తేడా ఉంటుందో తెలుసండి, నక్కకి నాగలోకానికి. మీరు ఎప్పుడు ప్రసంగాలు బాగా చేసే వాళ్ళ కోసం వెతుక్కోకండి, వాళ్ళని ఎప్పుడు వెంబడించకండి, మీకు ఏ ఉపయోగం ఉండదు. ఎవడైతే నిజంగా లైఫ్లో ప్రసంగంలో ఉంటాడో వాడిని మాత్రం వదలకండి. హల్లెలూయా, హల్లెలూయా. మనందరం పదండి, మనందరం కూడా సిలువ మీదకి ఎక్కుదాం. మన ప్రాచీన స్వభావాన్ని మనం సిలువ వేసుకొని మన శరీర క్రియలను చంపి నిజమైనటువంటి ఏమండి గుడ్ ఫ్రైడే మన జీవితంలో మనం అనుభవిద్దాం. దేవుడి మాటలు మనందరి వినికిట్లో దీవించును గాక. అందరూ మోకరించండి. ఒక ఐదు పది నిమిషాల్లో మనం ముగించుకుందాం. అందరూ రెండు చేతుల పైకి ఎత్తి దేవుడిని కొంతసేపు మనం ఆరాధిద్దాం. హల్లెలూయా. అందరూ కళ్ళు మూసుకోవాలి, అందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవడానికి వీల్లేదు. అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. దేవుని వైపు చూద్దాం. దేవా, నా కోసం నువ్వు మరణించినందుకు నీకు వందనాలు నాయనా. దేవా నాయనా, నేను పరిశుద్ధత కొరకు నాయన తీవ్రమైనటువంటి కాంక్ష.